అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, అఖిల భారత కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ఆదేశాలకు అనుగుణంగా రాజ్యాంగ నిబంధనల పరిరక్షణ ప్రధాన లక్ష్యంగా మరి దేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో ఆనాడు పోరాటం చేసినటువంటి యొక్క జాతి పిత మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకుంటూ ఇవాళ అమలు చేయబడుతున్నటువంటి ఒక రాజ్యాంగ నిబంధనలకు మూల పురుషుడైనటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విధానాలను సమాజానికి తెలియపరిచే విధంగా ఏదైతే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహింపచేయాలని చెప్పని సూచన చేయడం జరిగిందో దానికి అనుగుణంగా మన రేచపల్లిలో కార్యక్రమం నిర్వహింపజేశారు. It's really very good program. అంటే వాస్తవంగా ఇవాళ సమాజానికి మార్గనిర్దేశం చేసేది వీళ్ళ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పని చెప్పక తప్పదంట. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎవరన్నా ఆకర్షితులు అవుదామని చెప్పని భావించేటటువంటి వాళ్ళు ఏదైతున్నదో ముందుగా రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగ నిబంధనల నైతిక విలువలను కాపాడటమే ప్రధాన ధ్యేయంగా ఏదైతుందో వాళ్ళు ముందుకు రావాలి. ఎందుకంటే this is a basic concept of Congress party, basic concept of Congress party. అంటే మేము ఆనాడు అదే చర్చించినాం, అదే మాట్లాడింది. దానికి మన MLA గారు ఏదైతుందో సంజయ్ గారు ఉలిక్కి పడ్డట్టు మరి నాకు ఆశ్చర్యం చెప్పంటు నేను. అసలు ఈ కాంగ్రెస్ పార్టీకి వారసత్వమే మాది, మా తాతల తండ్రులకి మాదే కాంగ్రెస్ పార్టీ అంటే మరి నిజంగానే మీ తాతల తండ్రులకి వెళ్ళి మీదే కాంగ్రెస్ పార్టీ అయితే మీరు కాంగ్రెస్ పార్టీ వీడి బయటకు ఎందుకు పోయినా నాకు తెలియదు అని చెప్పంటాడు. మీ తాతల తండ్రులకి వెళ్ళి మీదే కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు మీరు అసలు కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు ఎందుకు పోయిందని చెప్పంటాడు.
మీకు అనుకూలంగా అవకాశాలు వస్తున్నాయో కాంగ్రెస్ పార్టీ, మీకు అనుకూలంగా అవకాశాలు రాకుంటే మీరు ఏదైతుందో తిరుగుబాటు. 78, 78కి వచ్చే వరకు ఏదైతుందో అప్పుడు ఇదే పెద్దలు చొక్కారావు గారు కాంగ్రెస్ పార్టీని వీడి కరీంనగర్కి వెళ్ళి MLA గా జనతా పార్టీ క్యాండిడేట్, కరీంనగర్కి వెళ్ళి జనతా పార్టీ క్యాండిడేట్. ఇదే జే దామోదరరావు గారు ఏదైతున్నదో జగిత్యాలకి వెళ్ళి ఏదైతుందో జనతా పార్టీ క్యాండిడేట్. ఇంత దీని తదుపరి కొంత మీకు తెలిసి ఉంటుంది. ఇది ప్రేయర్ టు 1978 మీకు కొంత తెలిసి ఉండకపోవచ్చు, నేను చెప్పడానికి వచ్చి చెప్పాను నేను. 78 అప్పుడు ఏదైతుందో ఇదే భూస్వామ్య వర్గాలన్నీ ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీని వీడి జనతా పార్టీ పంచన చేరి జనతా పార్టీకి వెళ్ళి అభ్యర్థులైంది. సరే, తదుపరి కాలంలో టీడీపీ ఆవిర్భావం, తదుపరి కాలంలో టీడీపీ ఆవిర్భావం, టీడీపీ తదుపరి telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం. ఇవాళ ఏదైతున్నదో నేనేమంటున్నా, వీళ్ళ మిత్రులు సంజయ్ గారు ఆరంభం వీళ్ళు 40 సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితం, ఎన్నో ఆటుపోట్లు, కొన్ని సందర్భాల్లో అవకాశం రావటము రాకపోవటం, కానీ ఎన్నడూ కూడా నేను చలించలేదు, నేను ఎన్నడూ కూడా చలించలేదు అని చెప్పంటున్నా. ఆనాటికెళ్ళి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానమే నాకేదైతే శిరోధార్యం అని చెప్పంట. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం నా శిరోధార్యం అని చెప్పంట. 2006-8లో కూడా ఏదైతుందో అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అప్పుడున్న ప్రత్యేక పరిస్థితుల్లో కేసీఆర్ గారిపై పోటీ చేయడానికి మరి నాకు సూచన చేస్తే, even 2006 and 8 I was candidate. ఇక్కడ మీకు అందరికీ తెలుసు. అంతకన్నా ముందు 1994 election I lost. 1996 of TDP government, 1996 TDP government Ramana గారు ఏదైతుందో పార్లమెంట్కి ఎంపికైన తర్వాత ఉప ఎన్నికలు వస్తే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. అప్పుడు Congress party was only 24 MLAs out of 294. Congress party was with only 24 MLAs. TDP అధికార పార్టీ రాష్ట్రంలో. కానీ JAGTIAL ప్రజానీకం చెప్పంటున్నాను నేను నిజంగా కూడా సరే ఎట్లా ఉన్న జీవితకాలం ఈ ప్రజాసేవలు కొనసాగాలని చెప్పని భావిస్తున్నాను కాబట్టి నేను JAGTIAL ప్రజల రుణం మాత్రం తీర్చుకోలేనని చెప్పాను.
అన్న నేను గెలిస్తే ప్రతిపక్ష పార్టీ. ఇప్పుడు సాధారణంగా జనరల్ ఎన్నికల్లో రేపు ఏ పార్టీ అధికారానికి వస్తుంది అనేది మనకు కొంత సందిగ్ధం ఉంటుంది. Any party can come to power. 96లో నా పోటీయే ప్రతిపక్ష పార్టీ స్థానం కొరకు. ఎంపీకి అయితే నేను నా స్థానం ఎక్కడ? ప్రతిపక్ష పార్టీ. అప్పుడు knowing fully well that Jeevan Reddy గెలుపు ఏదైతుందో ఇది ప్రతిపక్ష శాసనసభ్యుడికి పరిమితం అవుతుందని చెప్పని తెలిసి they got me elected, they got me elected. అంటే నాపై వాళ్ళు ఉంచినటువంటి ఒక గౌరవం, నా నాయకత్వం పట్ల వాళ్ళు ఉంచినటువంటి ఒక అది అని చెప్పంటున్నాను. అందుకే నేను JAGTIAL ప్రజానీకానికి ఎప్పటి కూడా అంటే ఎప్పుడు నాకు ఇంత పెద్ద గౌరవం లభించదు. JAGTIAL ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి కేంద్రం మీరే ఆరంభంలో. తదుపరి మీకు అవకాశం రాకుంటే ప్రత్యర్థిగా మీరే కేంద్రం, తదుపరి జనతా పార్టీగా మీరే కేంద్రం, తదుపరి టీడీపీకి మీరే కేంద్రం, తదుపరి టీఆర్ఎస్కు మీరే కేంద్రం. అంటే మీకు అవకాశం వస్తే మీది కాంగ్రెస్ పార్టీ. మీకు ఎప్పుడెప్పుడైతే అవకాశం పొందలేకపోయిందో ఏ రాజకీయ పార్టీతో మీకు అవకాశం లభిస్తే ఆ రాజకీయ పార్టీ తిరుగుబాటు, అదర్వైజ్. అసలు మీరేదైతుందో జీవన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు? ఎస్, నా విద్యార్థి దశ న్యాయవాద వృత్తి ఏదైతుందో నేను ఆనాడు ఎమర్జెన్సీ దేశంలో ఉన్నటువంటి ఒక పరిస్థితులలో I oppose it. Emergency వ్యతిరేకంగా ఏదైతుందో పోరాటం చేశాను. న్యాయవాద వృత్తులు ఏదైతుందో నేను ఎమర్జెన్సీ బాధితులకు అండగా నిలబడ్డా. 1981 పంచాయతీ సమితి ఎలక్షన్ పెద్దలు అంజయ్య గారు ఏదైతుందో నిజంగా కూడా గ్రేట్ డెమోక్రటిక్. ఇదే నా కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానం. ఇవాళ ఏదైతుందో మీకు దయచేసి all you might be knowing, మీకు తెలియదని చెప్పాను కాదు, కొన్ని నేను అంటే గత ఈ ప్రజా జీవితం రాజకీయాలు ఇక్కడ ఇప్పుడే కానీ గతంలో ఏముండే అంటే కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అనేది కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎవరికి వస్తే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ టికెట్ రాని వాళ్ళు ఇండిపెండెంట్. తర్వాత కాలం లోపల ఇండిపెండెంట్ గెలిచిన వాళ్ళు మళ్ళీ Congress party. This was the practice. ఇప్పుడు ఉదాహరణకి ఏదైతుందో 1962లో డి హనుమంతరావు గారికి టికెట్ వచ్చింది ఇక్కడ Congress party. D Hanumantharao was former ZP chairperson also. అప్పుడు అంతర్గామ ధర్మారావు గారు ఏదైతున్నదో ఇండిపెండెంట్ కంటెస్ట్ చేశారు.
అంటే ఉదాహరణ చెప్తున్నాను, అంటే టికెట్ అవకాశం హనుమంతరావు గారికి వచ్చింది కాబట్టి ధర్మారావు గారు ఇండిపెండెంట్ చేశారు. అప్పుడున్న పరిస్థితులు అని చెప్పి అంటున్నాను. దాన్ని నేను వేరే కాదు చెప్పేది. 1972 చెప్తున్నాను నేను. 1972, ఇది 1962 చెప్పింది, 1972 చెప్తున్నా. అప్పుడు బుగ్గారం శాసనసభ నియోజకవర్గంకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బి రాములు గారు అని చెప్పని గౌడ్ వారికి టికెట్ ఇచ్చింది బుగ్గారంకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ఆయనకు వ్యతిరేకంగా మొత్తం పెట్టుబడిదారు వర్గాలు, భూస్వామ్య వర్గాలు అన్నీ ఒక్కటైపోయి, అంటే బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం ఇచ్చే విధంగా బి రాములు గారికి టికెట్ ఇచ్చింది నేను 1972 బుగ్గారంకి వెళ్ళి. అప్పుడు భూస్వామ్య వర్గాలు, పెట్టుబడి వర్గాలు అన్నీ ఒకటైపోయి ఏదైతుందో, పెద్దలు చొక్కారావు గారి యొక్క అల్లుడైతాడు గొర్రెగుండం వెంకటరామరావు గారి కూతురు భర్త జె దామోదర్రావు ఆయన అభ్యర్థిగా పెట్టి ట్రాక్టర్ గుర్తుని మొత్తం పాపం ఆ బి రాములు గారిని ఓడించారు. భూస్వామ్య వర్గాలు, పెట్టుబడిదారు వర్గాలు అన్నీ కలిసి చెప్పండి. ఎవరైనా అధికార పార్టీ అధికార పార్టీ అధికార పార్టీ అని చెప్పంటే, అధికార పార్టీతోనే నువ్వు నాయకుడికి ఎదుగుతావు అని చెప్పి అనుకుంటే, మరి నన్నైతే ప్రతిపక్ష పార్టీగా నన్ను ప్రజానీకం ఏదైతుందో ఊహించి నన్ను ఆశీర్వదించిన అంటే జీవన్ రెడ్డి యొక్క సమర్థత. తదుపరి అఫ్ కోర్స్ 2019 శాసనమండలి ఎన్నిక కూడా మీకు తెలిసే. అప్పుడు 2018లో టీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారం రావటం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావటం. నేను 2014లో అప్పుడు ఉమ్మడి 3 జిల్లాల్లో నేను ఏకైక శాసనసభ్యుని. ఉమ్మడి 3 జిల్లాలలో నేను ఏకైక శాసనసభ్యుని. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్. ఆదిలాబాద్ ముధోల్కి వెళ్ళి ఆయన విఠల్ రెడ్డి గారు గెలిచినా కానీ ఆయన he shifted to TRS Vithal Reddy. మిగిలిన దానిలో నేను ఒక్కరిని 3 జిల్లాలలో. మెదక్లో ఇద్దరు ఉంటే నారాయణ ఖేడ్ కృష్ణారెడ్డి గారు చనిపోయిండ్రు. ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ గెలిచి వచ్చింది. మళ్ళీ జీతారెడ్డి గారు ఒకరు ఉండే. మొత్తం ఈ బెల్ట్ మొత్తం 4 జిల్లాలలో అంటూనే నేను ఎన్నడూ కూడా చెల్లించలేదు, నా బాధ్యత కర్తవ్యం, నా బాధ్యత కర్తవ్యం. నా ఏ హోదాలో ప్రధానం కాదు. ప్రజలు నాకు ఇచ్చిన అవకాశం ఏదైతున్నదో ఇలా పాలక పక్షం ప్రతిపక్షం కాకుండా ఏదైతుందో ఇవాళ నువ్వు శాసనసభలో నీ బాధ్యత నిర్వర్తించు, JAGTIAL ప్రజానీకానికి ప్రాతినిధ్యం వహించు అని చెప్పి నాకు అవకాశం ఇచ్చింది. ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి బాధ్యతలు చెప్పింది. తదుపరి జగిత్యాలకు వచ్చింది, సారీ కరీంనగర్కి వచ్చింది. నేను రియల్లీ నాకు అప్పటికే ఒక ప్రతినిధిగా ఏదైతుందో ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రాధాన్యత అంశాలను నేను ఆలోచించి బోర్నపల్లి వంతెన నిర్మాణం యొక్క ప్రాధాన్యత గుర్తించి మొత్తం సిద్ధం చేసుకొని ప్రతిపాదనలు అప్పుడు సీఎం గారు కేసీఆర్ గారు నివేదించి I got it sanction, I got it sanction. Bornapalli వంతెన happening here, what is happening here? కార్యకర్తల మనోధైర్యం చెప్పాల్సిన బాధ్యత నాపై లేదానే? కార్యకర్తల మనోధైర్యం చెప్పాల్సిన బాధ్యత నాపై లేదా? ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పంటే కాంగ్రెస్ కార్యకర్తల శ్రమ ఫలితం, కాంగ్రెస్ కార్యకర్తల శ్రమ ఫలితం, వాళ్ళు చెమటోడ్చి ఏదైతుందో ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కోసం కృషి చేసిందని చెప్పండి. వాళ్ళ హక్కులు కాపాడటానికి కోసం ప్రయత్నించిన బాధ్యత అవుతుందా? కానీ మేము ఆనాడు ఏదైతుందో 10 ఏళ్ళు BRS ప్రభుత్వ హయాం లోపల ఏదైతుందో దౌర్జన్యాలు, మేము ఎక్కడ దౌర్జన్యం చేసామంటే నేనేం చెప్పాను? చరిత్ర మర్చిపోతా అదే. ఇదే హబ్షిపూర్ ఎగ్జాంపుల్ చెప్తూ నేను, ఒక సాధారణ బలహీన వర్గాల చెందిన కుటుంబం చెప్పి ఒక యువకుడు టిఆర్ఎస్ నాకు దౌర్జన్యాన్ని తట్టుకోలేక మానసికంగా క్షోభతో ఏదైతుందో సారంగపూర్ అటవీ ప్రాంతంలో పోయి ఉరేసుకున్నాడు. Committed suicide. This is on record. Sivanaga Chaitanya, Sivanageshwar పిల్లుడి పేరు. నేనేం దౌర్జన్యం చేసినట్టు ఏమన్నా నువ్వు ప్రత్యక్షంగా పరోక్షంగా జరిగినాయి ఏదైతుందో జరిగినాయి కదా. నేను ఎన్ని చెప్పాలని చెప్పి, ఎన్ని చెప్పాలని చెప్పి అంటున్నా. ఈయన block Congress president, senior Congress నాయకుడు. సరే, రాజకీయ నాయకత్వం లోపల ఏదైతే విభేదాలు ఉండొచ్చు కాక రౌడీ షీట్ రానే? నాకు ఇది ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పి అంటున్నా. ఎన్ని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించిందే పాపం జితేందర్ యాదవ్ అండ్ మిస్సెస్ శ్రీమతి సర్పంచ్. టీఆర్ఎస్ లొంగలేదని చెప్పాడు, కేవలం ఒకటే లొంగలేదని చెప్పని అవుతుందో ఆయన సర్పంచ్ సస్పెండ్ చేయించాడు. నిజమా అబద్ధమే?
1 year suspend చేయించి. ఒకటి ఏంటంటే నువ్వు నాతో కలిసి పనిచేయడం ముందుకు రా, జీవనంలో ఉన్నది ఏంది, ఆయనతో ఏమైతుంది, ఇదానే ఎన్నిక కూడా మీకు తెలుసు. ఆనాడు కూడా శాసన మండలి సభ్యుడిగా గెలవడంతో నా స్థానం ప్రతిపక్షం. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్నాను కాబట్టి అధికార పార్టీ టిఆర్ఎస్, BRS, నా స్థానం ఏదైతుందో ప్రతిపక్షం. శాసన మండలిలో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం అప్పటికి లేకుండా అయిపోయింది. నిజంగా hats off to the graduates of this 42 assembly segments. నాపై ఉంచినటువంటి ఒక గౌరవం జీవన్ రెడ్డి ఏదైతుందో శాసన మండలిలో ఒకే ఒక్కడైనా కానీ ఏదైతుందో మాకు ప్రాతినిధ్యం వహిస్తాడు, సమస్యల పట్ల పోరాటం చేస్తున్న భావనతో ఏదైతుందో నన్ను ఫస్ట్ కౌంట్లో గెలిపించిన చెప్పండి. I cannot forget. మనం చెప్పా శాసన మండలి సమావేశ చివరి దినాల్లో నాకు అన్నిటిగా తృప్తినిచ్చింది ఏదైతుందో ఈ శాసన మండలి పదవి బాధ్యత అని చెప్పి. ఎందుకంటే 6 సంవత్సరాల కాలం సభలో ఏకైక సభ్యుడిగా వీళ్ళ BRS అప్రజాస్వామిక నియంతృత్వ పాలనకు, ప్రజా వ్యతిరేక పాలనకు నేను ఒక్కనే పోరాటం చేసి ఎన్నడూ చెల్లించలేదు. సరే, unfortunate again I lost the election. అది పెద్ద ప్రజాస్వామ్యం లోపల గెలుపోవటం అనేది మనం ఏదైనా కానీ దాన్ని స్వీకరించాలి. మన ప్రజలు ఏ బాధ్యత అప్పగిస్తారు చేయాలి. నేను ఒక కాంగ్రెస్ పార్టీ సైనికుడిగా, ఒక క్రమశిక్షణ గల సైనికుడిగా, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఇచ్చిన ప్రణాళిక ఏదైతుందో నేను ప్రజలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగ నిబంధనలు, నైతిక విలువలు ఏదైతుందో ఇవాళ కాపాడటం, ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క మౌలిక సిద్ధాంతం. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క మౌలిక సిద్ధాంతం. ఇలా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో మీరు చూస్తున్న గమనిస్తున్నా చెప్పి అంటున్నా. వారి కాన్స్టిట్యూషన్ యొక్క ప్రాధాన్యత, రాజ్యాంగం యొక్క ప్రాధాన్యతను ఏ విధంగా తెలియజెప్తున్నా చెప్పాను. అది కాపాడటం గురించి నేను మాట్లాడుతుంటే వాస్తవం what is happening here, what is